మిత్రులారా, మీ అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. నా పేరు telangana shyam. నేను సామాజిక ఉద్యమకారుని, వీసీకే పార్టీ అధికార ప్రతినిధిని, తెలంగాణ రాష్ట్రం. మనందరం చూసాం ఈరోజు దినపత్రికల్లో వచ్చినటువంటి బ్యానర్ ఐటమ్గా ఉన్నటువంటి ప్రధాన వార్త ఏదైతే ఉందో, జస్టిస్ ఆయన పేరేం పేరు, యశ్వంత్ వర్మ అనేటువంటి జడ్జి గారు వాళ్ళ ఇంట్లో హోలీ పండుగ రోజు అయ్యో ఆయనతో కరెంట్ షాక్ తగిలి ఏదో షాక్ సర్క్యూట్ అయిందంట. ఫైర్ సిబ్బందికి ఫోన్ చేస్తే దాన్ని మన ఇంట్లోకి వచ్చారు. మంటలు ఆర్పాల్సిన వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి కోట్ల రూపాయలని డబ్బుల మీద నీళ్లు చల్లి బట్టలు బంగారం ఈ తగలబడిపోవడం ఆయన బాధ కాదు. వాళ్ళ ఇంట్లో ఉన్న 100 కోట్ల రూపాయలు, సుమారు 50 కోట్లని మనం చెప్తున్నారు బయటికి, కానీ 100 కోట్ల రూపాయల కట్టలు, నోట్ల కట్టలు ఇట్లా గాలికి చెత్తగనక రోడ్ల మీద ఎగురుతా చూడు, అట్లా ఎగురుతా ఉన్నదంట. మనందరం చూసాం, దేశం మొత్తం ఇదే చర్చ. ఎవరయ్యా ఈయన అనంటే, ఈ యశ్వంత్ వర్మ అనేటైనా ఎవరయ్యా అనంటే బీజేపీ ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగినటువంటి వ్యక్తి. నరేంద్ర మోడీ అమిత్ షా గారులకు చాలా దగ్గరగా ఉంటాడంట. అంటే నాకు నరేంద్ర మోడీ గారు అంటే వ్యక్తిగతంగా కోపమే లేదు, ప్రతిదాన్ని నరేంద్ర మోడీకి ముడి పెడతావు. కానీ కొంతమంది అడిగారు సన్నాసులు ఉన్నారు. మీకు ఎగ్జాంపుల్ చెప్తా, సన్నాసులు మీకే. గతంలో అమిత్ షా గారి పైన అనేక ఆరోపణలు ఉన్నాయి. ఆయనకు జడ్జిమెంటు అనుకూలంగా రాదేమో అనే భయంతో జడ్జిలను చంపించినటువంటి ఆరోపణలను ఎదుర్కొంటుండు. మీరు వెళ్ళి సెర్చ్ చేసుకోండి. నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక నరేంద్ర మోడీ అమిత్ షా గారుల మీద ఉన్నటువంటి కేసుల్ని కొట్టేపించుకున్నాడు. మీరు వెళ్ళి ఎంక్వైరీ చేసుకోండి. జడ్జిగా కొంతమంది ఇప్పుడు రేపు ఫైనల్ జడ్జిమెంట్ సుప్రీంకోర్టులో అనంగా ఆ జడ్జి నాకు అనుకూలంగా ఇయ్యడేమో అని రేపు జడ్జిమెంట్ అనగా ఇయ్యాలనే ట్రాన్స్ఫర్ చేస్తాడు ఆయనని ఈ court నుంచి ఇంకొక కోర్టుకు. ఇగో ఇట్లా చేసినటువంటి వీళ్ళని ఏం చేయాలి చెప్పండి. పోనీ ట్రాన్స్ఫర్ చేసి చేయండి, అట్లా కూడా ఏమైనా మొండి న్యాయాన్ని బతికించాలనుకునేటువంటి జడ్జి గారు ఎవరైనా ఉన్నారు అనుకో, ఆయన ఏం చేస్తాడు తెలుసా? జడ్జి గారు సాయంత్రం మీ ఇంట్లో పెళ్ళి ఉందో లేకపోతే మీ కూతురు పెళ్ళో మీ కొడుకు పెళ్ళో అని చెప్పండి అని వేరే వాళ్ళ జడ్జి గారితో ఫోన్ చేయించి ఎక్కడ అంటే పలానా ప్లేస్ అని చెప్తాడు. బస్తోనో కార్తోనో గుద్ది చంపిస్తాడు. చంపించిండు అనే ఆరోపణలు కూడా ఎదుర్కొంటున్నా అమిత్ షా. ఇంకెక్కడుంది చెప్పండి దేశంలో? కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు మొత్తం అవినీతి దేశంలో. యాడికి పో, ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఆఖరికి మనం సిగ్గుపడాలి. మనం సిగ్గుపడాలంటే మన దేశాన్ని మనం తిట్టుకుంటే మన పరువు మనం తీసుకున్నట్టు, కానీ మనం సిగ్గుపడాలి. సుప్రీంకోర్టు జస్టిస్ లంచం తీసుకుంటాడా అండి? ఎక్కడికి పోతాడు చెప్పు సామాన్యుడు? ఏడ న్యాయం జరుగుతుంది? ఈ లెక్కను చూసుకుంటే ఎంతమంది అమాయకమైనటువంటి ప్రజలకు తప్పుడు తీర్పులు ఇచ్చి వాళ్ళ జీవితాలను బలి చేసి ఉంటాడు.
లా ఏం చెప్తుంది? 1000 మంది కాదు, 1,00,000 మంది కాదు, కోటి మంది దోషులకు శిక్ష పడ్డ తప్పు లేదు, కానీ ఒక నిర్దోషికి మాత్రం శిక్ష పడకూడదు. That is law. అదే కదా మన వాళ్ళు ఏం చేస్తారు? ఏ కోటి రూపాయలు ఇయ్య, వాడు 100 మందిని చంపని ఏం చంపలేదని తీర్పిస్తా అని తీర్పులు ఇస్తా ఉంది. అందరన్న ఉద్దేశం కాదు. భారతదేశంలో న్యాయ వ్యవస్థలో ఎవరికి అన్యాయం జరిగినోడికి న్యాయం జరగలేదంటే జరిగి ఉండవచ్చు, నేను కాదనలే. కానీ ఇదేందని అంటున్నా. ఇప్పుడు ఇది ఒక్కటి బయటపడ్డది కాబట్టి ఇది ఒక్కటి, ఇంకెన్ని ఉన్నాయి బయటపడని ఇట్లాంటి దేశంలో? కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా కింది court, మా జిల్లా డిస్టిక్ court, లేకపోతే హైకోర్టు, హైకోర్టులో అన్యాయం చేస్తే సుప్రీంకోర్టు, ఇంకా యాడికి పోవాలాడు? సెషన్స్ కోర్టులో అన్యాయం జరిగిందనుకో ఇంకో court పోతాడు, ఇంకో కోర్టులో ఈడు జరిగిందనుకో పై court ఈ యాడికి పోవాలి చెప్పండి? amit shah చెప్తాడు మళ్ళా, ఈ దేశంలో చట్టాలపైన న్యాయ వ్యవస్థ పైన ప్రజలకు నమ్మకం ఉండాలండి, నక్సలిజాన్ని నిర్మూలిస్తాం, నక్సలిజం ఈ అభివృద్ధికి నక్సలైట్లు అడ్డుపడతా ఉన్నారు, ఈ దేశానికి నక్సలైట్లు చాలా ప్రమాదకరం. సూపర్, నక్సలైట్లు 100% ప్రమాదకరమే, అంతకంటే ప్రమాదకరం నువ్వు, amit shah, నరేంద్ర మోడీ, జేపీ నడ్డాలు, బీజేపీ, ఆర్ఎస్ఎస్, ఇగో ఇటువంటి లంచాలు తీసుకునే లఫంగ్ వెధవ జడ్జి నా కొడుకులు. ఎక్కడి నుంచి వచ్చినా, ఏం కష్టం చేసినావు, ఏడ మొద్దులు కొట్టినావు, ఏడ గడ్డి పీకినావు, ఏడ పంటలు పండించినావు, నీకు వచ్చే జీతం ఎంత, ఎక్కడి నుంచి వచ్చినా నీకు వందల కోట్ల రూపాయలు, 100 కోట్ల రూపాయలు, 50 కోట్లని పేపర్లలో రాస్తా ఉన్నారు, 100 కోట్ల రూపాయలు చూసుకోండి. ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన పత్రికలు ఏం రాసినాయో ఏమనుకుంటారు? ప్రజలు బలిగా పోలే, అధికారాన్ని అడ్డం పెట్టి ఎక్కడ బతికుంది? చదువుకున్నోడు చేయాల్సిన పని అనేది సిగ్గుపడాలి మనం. మళ్ళా దీనికి మతం, ధర్మం, దేశం, నరేంద్ర మోడీ పాలన అద్భుతమైన పాలన. ఏంది నరేంద్ర మోడీ పాలన? వందల మందిని గోద్రాలలో చంపిండనే ఆరోపణలు ఎదుర్కొంటారు amit shah, నరేంద్ర మోడీ, జేపీ నడ్డాలు. వాళ్ళ పైన ఉండవు వీళ్ళకు, వీళ్ళ పార్టీ అధికారంలోకి రాగానే వీళ్ళ మీద కేసులు ఉండవు. సుప్రీంకోర్టు వీళ్ళ మీద ఉన్న కేసులన్నీ కొట్టేస్తుంది. లేదు వీళ్ళపైన ఎవరైనా విచారణ చేసే పోలీసు అధికారి ఉన్నాడు అనుకో, నీ ఊపా కేసులో గీపాకి ఏదో కేసు పెట్టి శాశ్వతకాలం వాడిని జైల్లో పెడతారు. ఎవరు నాలంటోడు నీలాంటోడు మాట్లాడిన అనుకో నక్సలైట్ అని ముద్రేస్తారు. ఇంకా గట్టిగా మాట్లాడిన అనుకో కర్ణాటక బెంగళూరులో చంపారు కదా పార్కులో, వాటిలో తుపాకులతోనే ఆర్ఎస్ఎస్ కాల్చి చంపుతారు. ఈ దేశంలో ప్రజలకు న్యాయ వ్యవస్థల పైన లేకపోతే రాజకీయ నాయకుల పైన కోర్టుల పైన నమ్మకం పోతుంది. దానికి ఎవరు కారకులు అంటున్నా నేను. నరేంద్ర మోడీ, అమిత్ షా కాదా?
కాదా? లంచం తీసుకోవడం నేరమే. లంచం తీసుకోనంటే చంపేస్తున్నావు. పోనీ లంచం తీసుకోకుండా నిజాయితీగా జడ్జిమెంట్ చేద్దామా అంటే తెల్లారి ట్రాన్స్ఫర్ చేస్తున్నావు. మళ్ళీ ఆ court మళ్ళీ ఒక 5 ఏళ్ళు పెండింగ్, మళ్ళీ ఒక 5 ఏళ్ళు పెండింగ్, మళ్ళీ ఒక 5 ఏళ్ళు పెండింగ్. ఇదే విధంగా ఏం చేద్దాం చెప్పండి. amit shah చెప్తాడు మళ్ళా నక్సలిజాన్ని నిర్మూలిస్తాం 2030 కల్లా 32 కల్లా అంట. నిర్మూలించు మంచిదే. నక్సలైట్ చాలా ప్రమాదకరం దేశానికి, 100%. ఎవరు కూడా దాన్ని సమర్థించరు. మరి ఆర్ఎస్ఎస్ తీవ్రవాదాన్ని ఎందుకు నిర్మూలించవు? పేదరికాన్ని ఎందుకు నిర్మూలించవు? ఇటువంటి అవినీతిని ఎందుకు నిర్మూలించవు? నిరుద్యోగాన్ని ఎందుకు నిర్మూలించవు? రైతు సావులను ఎందుకు నిర్మూలించవు? ఆధ్యాత్మలను ఎందుకు నిర్మూలించవు? అనారోగ్యాన్ని ఎందుకు నిర్మూలించవు? పేదరికాన్ని ఎందుకు నిర్మూలించవు? హత్యలను, చిన్నపిల్లల పైన లైంగిక దాడులు నిర్మూలిస్తా అని చెప్పు. ఈ దేశంలో ఎవడు పేదవాడు లేకుండా, ఇల్లు లేనటువంటి వ్యక్తి ఉండకుండా ఫలానా సంవత్సరం కల్లా చేస్తామని చెప్పు. అది చెప్పవు. కార్పొరేట్ హాస్పిటల్స్లు, స్కూళ్ళు, కాలేజీలకు ధీటుగా గవర్నమెంట్ స్కూళ్ళు, కాలేజీలు, హాస్పిటల్స్ కడతామని చెప్పు ఫలానా సంవత్సరం కల్లా. అది చెప్పు. ప్రెస్ మీట్ పెట్టి సెల్యూట్ కొట్టి నీ ఫోటో పెట్టి తెల్లారా పాలాభిషేకం చేస్తాను నేను. అది చెప్పడు amit shah. ప్రజల తరపున ఎవరైనా క్వశ్చన్ చేస్తే వాళ్ళకి ఏదో దేశద్రోహులు, ఆఫ్ఘనిస్తాను, బంగ్లాదేశు, ఇంకేదో ఇంకేదో దేశం, పనికిరాని దేశాల పేర్లు చెప్పాలి, వీళ్ళు పబ్బంగా గడుపుకోవాలి. లేకపోతే అర్బన్ నక్సలైటు, రూరల్ నక్సలైటు, నక్సలైట్ల సానుభూతి పరుడు, ఈయన హిందూ వ్యతిరేకి, ఇంకేదో వ్యతిరేకి చెప్పురు. మరి వీళ్ళంతా వ్యతిరేకులే. మరి ఈయన ఎవరు? ఇప్పుడు డబ్బులు తీసుకున్న ఆయన ఎవరు? హిందువా, ముస్లిమా, క్రిస్టియనా? పాకిస్తాన్ అయినా, ఆఫ్ఘనిస్తాన్ అయినా, బంగ్లాదేశ్ అయినా, మా తాత చుట్టమా? చెప్పుర్రి. ఏడ చూడు అవినీతే, రాజకీయ నాయకుల అవినీతే, హాస్పిటల్లో దోపిడీ, కాలేజీలలో, ప్రైవేటు కాలేజీలో అయితే మొత్తం దోపిడీ, విద్యా విధానం మొత్తం దోపిడీ, ప్రైవేటు యూనివర్సిటీలు లేకపోతే కాలేజీలు, స్కూల్స్ మొత్తం ఈ వాళ్ళ లైసెన్సులు క్యాన్సిల్ చేయాలి. వాళ్ళ రక్తాన్ని కష్టపడి సంపాదించుకుని మొత్తం దోపిడీ అది చేస్తారు. చెప్పు amit shah, ఎవరు దీని కారకులు? ఎందుకు మాట్లాడదు బీజేపీ? దీని మీద ఎందుకు ప్రెస్ మీట్ పెట్టదు? దీని మీద ఎందుకు డిబేట్లు పెట్టదు? దీని మీద ఎందుకు సోషల్ మీడియాలో రాతలు రాయదు?
అది చెప్తాడు. మొన్న ఇంకో న్యాయవాది అంట, ఆయన పేరు న్యాయవాది, అరే బ్లాక్ కోర్ట్ స్మగ్లర్. అందరిని అంటలేదు మిమ్మల్ని, చాలా మంది. ఆయన జై భీమ్ సినిమా చూడండి, చంద్రు గారు ఎంత అద్భుతంగా, అగో అది కదా, అట్లాంటి వ్యక్తులు ఈ దేశానికి ఆదర్శం, అలాంటి వ్యక్తులు కావాలి. ఆయనకు లేచి రోజు దండం పెట్టాలి, ఆయన కాళ్ళు మొక్కాలి. అది కదా న్యాయాన్ని బ్రతికించడం అంటే. చిట్టి తల్లి చదువుకోలేనటువంటి, ఆధార్ కార్డు అడ్రస్ కూడా లేనటువంటి ఒక చిట్టి తల్లి, నా భర్తను అన్యాయంగా కొట్టి చంపారు సార్, నాకు ఏమొద్దు, నా భర్తకు నాకు నా భర్త చావుకు కారణమైనటువంటి వాళ్ళని శిక్ష, నాకు న్యాయం చేయండి అని చెప్పిందంట. కోట్ల రూపాయలు ఇస్తానని ఆ చిట్టి తల్లి కేసు రిటర్న్ తీసుకోలే. వందల కోట్ల రూపాయలు ఇస్తామమ్మా, మా గవర్నమెంట్ పడిపోతుంది, మా ప్రభుత్వానికి బ్యాండ్ ఏమొస్తుందన్నా తీసుకోలే. నా దగ్గరకు వచ్చి నాకు న్యాయం చేయమని న్యాయ వ్యవస్థ పైన నమ్మకం పెట్టుకుని వచ్చింది అని జడ్జి గారికి ఈ చంద్రు అనే లాయర్ గారు చెప్పి న్యాయాన్ని బ్రతికించండి అని చెప్పాడు. అవు అది కదా, అవు ఆయన కదా, అలాంటి వాళ్ళు కదా కావాల్సింది దేశానికి. ఈ దొంగలు ఈ court నుంచి ఇంకో court ట్రాన్స్ఫర్ చేసి ఆ court కూడా అదే పని చేస్తారు. ఇప్పుడు తర్వాత వచ్చేటోడు ఈ పని చేయడానికి గ్యారెంటీ ఉందా? ఉందా? గతంలో చేయలేదా? గతంలో చేయలేదా? మొత్తం ఇదే. ఏడ చూడ అవినీతి, ఎక్కడ చూడండి, పైసా పేకో తమాషా దేకో. ఏదో కోట్లుంటే కొండ మీద కోతినైనా ఏదో చేయొచ్చు అన్నట్టు చేయొచ్చు. డబ్బుతో ఏదైనా సాధ్యమే భారతదేశంలో అని మరొక్కసారి రుజువైంది. మరి ఎక్కడుంది చెప్పండి? ఇప్పుడు పోలీస్ స్టేషన్ పోతాం, కంప్లైంట్ సార్ పలానా సో అండ్ సో ఇట్లా నా మీద పలానా కంప్లైంట్ ఇచ్చాడు అంటే అవన్నీ నాకు తెలియదు బ్రదర్, ఒక కంప్లైంటర్ వచ్చి కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ చేయడం నా బాధ్యత, అంతవరకు. మీరు ఏదైనా ఉంటే న్యాయం అన్యాయం కోర్టులు తెలుసుకోండి అంటాడు. నీ తరపున ఒక వకీల్ సాపును పెట్టుకో, వాదించుకో అని అంటాడు. ఆడికి పోయిన అన్యాయం జరిగింది, రైట్, కింద కోర్టులో అన్యాయం జరిగింది, ఆయన కూడా డబ్బులే తీసుకుని అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, ఆయన మంచోడే అనుకో, అన్యాయం జరిగింది. మళ్ళీ ఆయన ఇక్కడ హైకోర్టుకు పోయాడు అనుకో, హైకోర్టు మళ్ళీ సుప్రీం, యాడికి పోవాలి? ఇక ఐక్యరాజ్య సమితికి పోవాలా? యాడికి పోవాలి? మీరు చెప్పండి మరి, యాడికి పోవాలి చెప్పండి. దీనిపైన రాష్ట్రపతి గారు కూడా మాట్లాడాలి. ఇది మన దేశ పరువు ప్రతిష్టలకు సంబంధించినటువంటి విషయం. న్యాయ వ్యవస్థ, న్యాయవాదులు ఇటువంటి పని చేయకూడదు. చాలా ఆరోపణలు ఉన్నాయి పీపీల మీద. పీపీలు అపోజిట్ అక్యూజర్స్ తరపున డబ్బులు తీసుకొని కూడా వాళ్ళ తరపున కేసును డీలే చేస్తారని ఉన్నది, అన్నిట్లో ఉన్నది. నేను ఏమంటున్నా అంటే డబ్బులు ఉన్నోడికి పేదవాడు బలైపోవాలా? న్యాయ వ్యవస్థలపైన నమ్మకం పెట్టుకున్నటువంటి పేదవాడు వాడి కోట్ల చుట్టూ తిరగడానికి వానికి ఛార్జీకి డబ్బులు ఉండవు. వానికి శిక్షలేసి వాని జీవితాన్ని మొత్తం కొలాప్స్ చేసి ఈ దేశంలో న్యాయం బతికిలేదు. నా దృష్టిలో అయితే న్యాయం బతికిలేదు. ఎక్కడో దగ్గర వందల మంది చంపితే ఒక ప్రణయ్, అది కూడా జిల్లా court న్యాయం చేసింది. దాని మీద కూడా చర్చనే, దాని మీద కూడా డిబేటే, దాన్ని కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. అది కూడా ఆ బాపనాయనకు శిక్ష పడ్డందుకు. చంపినోడు బాపనాయన, హత్య చేసినోడు, నరికి చంపినోడు బాపనాయన, ఇప్పుడు డబ్బులు తీసుకున్న ఆయన బాపనాయన, ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్నటువంటి వ్యక్తి. ఏం చెప్పాలి చెప్పండి? చేపించేది వీళ్ళే, క్రైము చేసేది వీళ్ళే, తీర్పులు ఇచ్చుకునే మొత్తం 644 మంది సుప్రీంకోర్టు జడ్జిలు అయితే దాంట్లో 44 మందో 34 మందో ఎస్సీ ఎస్టీ బీసీలు ఉన్నారట. మిగతా వాళ్ళు మొత్తం బ్రాహ్మణులే అంట. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎక్కడుంది భారతదేశంలో న్యాయం? స్వాతంత్రం ఉండదు చూసినావా? మంతిలో మనోడైతే ఏ మూల కూర్చున్నా ముక్కలు ఎక్కువ పడతాయి. మన కులపోడు ఉంటే కథం, మన న్యాయం జరుగుతుంది. దేశంలో కులం మతం ఉన్నంత కాలం కులాన్ని బట్టి మతాన్ని బట్టి తీర్పులు జడ్జిలు ఇచ్చినంత కాలం ఈ దేశం బాగుపడదు. మీరు న్యాయాన్ని న్యాయంగా, అన్యాయాన్ని అన్యాయంగా ఎప్పుడైతే జడ్జ్ చేస్తారో అప్పుడే ప్రజలకు న్యాయ వ్యవస్థలపైన, వీటిపైన, చట్టాలపైన ప్రజలకు గౌరవం ఉంటుంది. ఏం కష్టం చేసినా చెప్పండి మరి. మీరు ఏం కష్టం చేసి సంపాదించారు చెప్పండి? ఏడ మొద్దులు కొట్టారు, ఏడ కలుపు పీకిర్రు, ఏ కూలికి పనికి పోయారు, మీకు వచ్చే జీతం ఎంత? మీకు 5 లక్షలు 10 లక్షలు వచ్చినాయి అనుకుందాం. మీరు అయినప్పటి నుంచి, న్యాయవాది నుంచి మీ గవర్నమెంట్ నుంచి నెలకు 10 లక్షల జీతం వచ్చింది అనుకున్నాం. మీ పిల్లలు, పెళ్ళము, వాళ్ళ ఫీజులు, వాళ్ళ చదువులు, మీ ఇల్లు, కారు, డ్రైవరు, ఇంట్లో పని మనిషి, ఉప్పు, కారం, నూనె, ఇవన్నీ ఖర్చులు పోగా ఎన్ని కోట్ల రూపాయలు ఏం కష్టం చేసి సంపాదించామంటున్నా నేను. ఇప్పుడు నేను ఒక ఇల్లు కట్టుకున్నానండి, నేను నెలకు 30,000 40,000 ఉద్యోగం చేసుకుంటా, నేను లెక్క చూపిస్తాను మీకు. లేదంటే నాకు ఓ 10 కోట్లు ఓ 10 లక్షల రూపాయలు నా మీద ఎవరైనా ప్రేమతో ఇచ్చిండు అనుకో, అది కూడా చూపిస్తా. కానీ ఎన్ని వందల కోట్ల రూపాయలు, 100 కోట్ల రూపాయలు ఒక్క ఇంట్లో దొరికినాయంటే ఇంకా తెలియకుండా ఎంత డబ్బు దాచిపెట్టుంటావు నువ్వు బినామీల పేర్లతోని. ఈ దేశంలో రాజకీయ నాయకులు బినామీల పేర్లతోని విదేశాలలో మన దేశ సంపదను మొత్తం స్విస్ బ్యాంకు, బీస్ బ్యాంకులలో మొత్తం దాచిపెడతారు. విజయమాల్యా చెప్తాడు, తుమ్ కిత్నా బీ కేసు లగాలో మీరు కుచ్ భీ నహీ హోతా అని. లోపల ఏమో మన కోకా కోలా కోక్ దాక్కుంటూ చెప్తుండే ఆయన. లగ్జరీ ఏసీ జైలాల్లో ఉన్నాడు ఆయన. ఏమంటాం చెప్పు? కింగ్ ఫిషర్ విజయమాల్యా, నీరవ్ మోడీ. మీరు చెప్పండి ప్రజలారా, దీని మీద పెద్ద ఎత్తున మనం డిబేట్ చేయాలి. ఇది చిన్న విషయం కాదు, ఇది చాలా పెద్ద విషయం.
దీని మీద సామాజిక బాధ్యత మాది అని అనుకున్నటువంటి ప్రతి ఒక వ్యక్తి మాట్లాడాలి. మీకు తోచింది రాయాలి, పాడేటోళ్ళు పాడాలి, మాట్లాడేటోళ్ళు మాట్లాడాలి, రాసేటోళ్ళు రాయాలి. మాలాంటి వాళ్ళు ఎవరన్నా మాట్లాడగలిగిన వాళ్ళు ఉన్నప్పుడు మీ సలహా సూచనలు మాకు ఇవ్వండి. నా ఫోన్ నెంబర్ 9000806754. నేను మాట్లాడింది తప్పు ఏమైనా ఉంటే చెప్పండి, నువ్వు మాట్లాడింది తప్పు అని చెప్పండి. నేను 100% నా మాటలను వెనక్కి తీసుకుంటాను, ఒప్పుకుంటాను. నేను తప్పు చేశాను, ఇక పైన తప్పు చేయను. ఇది తప్పు కాదా? చేయొచ్చా ఇట్లా మొత్తం కింద నుంచి పై దాకా? ఫలాని పార్టీకి అనుకూలంగా ఉన్నారన్న బాధ కాదు, అది ఏ పార్టీ ఎవ్వరు చేసినా సరే, మా ఇంట్లో మా అమ్మ తప్పు చేసినా సరే శిక్ష పడాల్సిందే. నన్ను కన్నా నా తల్లి తప్పు చేసిన, నన్ను కట్టుకున్న నా భార్య తప్పు చేసినా శిక్ష పడాల్సిందే. మనోళ్ళు అని చెప్పేసి అవతలని బలి చేద్దామా? మనోళ్ళు అని చెప్పేసి అవతల పర్సన్కి అన్యాయం చేద్దామా డబ్బులు తీసుకొని? తప్పు కదా. నేమంటున్నా, నేరం చేయడం తప్పే అయినప్పటికీ కావాలని ఎవరు నేరం చేయరు. దాన్ని నువ్వు ఇప్పుడు నేను నేరం చేశానే అనుకో, ఫర్ ఎగ్జాంపుల్, తర్వాత చేయరు, అదే కదా కావాల్సింది అదే. కానీ ఆ నేరాన్ని కప్పిపుచ్చడం కోసం ఇంకో నేరం చేసి డబ్బులు ఇచ్చి లేదా దొంగ అవన్నీ చంపించి అప్పుడేమైతుంది, ఇంకా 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 ఒక తప్పు నుంచి తప్పించుకోవడం కోసం నువ్వు ఇంకో 100 తప్పులు చేయకు, ఒక తప్పుతో ఆగిపో. ఒక తప్పు చేసావు కదా రైట్, తర్వాత నుంచి నీ ప్రవర్తన మార్చుకో. 100 రూపాయలతో ఫైన్తో పోయేది అయిపోయింది. ఎందుకు ఉరి శిక్షల దాకా, 100 కోట్ల రూపాయల ఫైన్ దాకా, 14 సంవత్సరాలు జైలు దాకా ఎందుకు పోతావు? ఏదో ఒక రోజు దొరికిపోతాం కదా. చేయకండి. న్యాయవాదులు కూడా మీరు న్యాయం అన్యాయం ఏదనేది మీరు చదువుకున్న వాళ్ళు. మాకైతే చదువు రాదు కదా, మేమైతే ఊరుకు దూరంగా బతికిన వాళ్ళం కదా, మాకు చదువు రాదు మాకు. అయ్యా బాంచందూరాన్ని కాలు మొక్తాను బతికిన వాళ్ళం కదా, బువ్వకు లేని వాళ్ళం కదా మేము, మమ్మల్ని వెలివేసిరు కదా. అయినా సరే మూలకు పడి ఉండి మేము పోలీసులు కేసులు పెట్టినా భరిస్తున్నాం, court లో న్యాయమూర్తి జడ్జి గారు ఏ తీర్పిచ్చినా శిక్షలు వేస్తే జైలుకు పోతుంది. మీరు ఏది చెప్పినా వింటున్నాం కదా, చేస్తున్నాం. మాకు నోరు లేదు కదా ఈ దేశంలో, మాకు గొంతు లేదు కదా ఈ దేశంలో. ఏం చేయాలి చెప్పండి? మాకు డబ్బులు లేవు కదా, మీలాగా రాజకీయ బలం లేదు, మీలా కోటీశ్వర్లం కాదు కదా మేము. పేదోని బలి చేయకండి, ధనవంతుని దగ్గర డబ్బు తీసుకో. ఇంక అందుకే అవుతాడు వాడు. ఎందుకు గాడు చెప్పు, amit shah నక్సలిజాన్ని నిర్మూలిస్తాడంట. నక్సలిజాన్ని నిర్మూలించు. నక్సలిజాన్నితో పాటుగా నేను ఇంతకుముందు చెప్పిన చూసిన అవినీతి, నిరుద్యోగం, దేశంలో పేదరికం ముక్త భారత్ చెయ్యి.